మా ఇంట్లో ఆదివారము తులసి లగ్గము ద్వాదశి రోజు కాబట్టి నేను పువ్వత్తులు చేసుకుంటున్నాను. ఒత్తినంతా శుభ్రం చేసుకొని ఇలా భస్మము ఉంటుంది కదా, కొద్దిగంత చేతుకు తీసుకొని ఇలా గట్టిగా నలవాలి. గట్టిగా నలుచుకుంటూ ఇందులో కొంచెం తీసుకుంటూ ఇలా నలుచుకుంటూ చేసుకుంటూ పోతే మనకు పువ్వు అన్నది బాగా మంచిగా నిలుస్తుంది, చాలా గట్టిగా కూడా ఉంటుంది, మంచిగా మండు. ఇగో ఇలా నేను తయారు చేసుకున్నాను. స్టార్టింగు ఇగో ఇట్లా ఉంటుంది కదా, ఇలా ఇది ఇట్లా తీసుకోవాలి. తీసుకొని ఈ కొన ఉంటుంది కదా, ఈ కొనని ఇలా గట్టిగా తిప్పాలి. తిప్పితే మనకి ఇక్కడ పువ్వులాగా వస్తుంది పైకి. మళ్ళీ ఇంకా కొద్దిగా తీసుకొని దీనికి ముడి వేసామనుకోండి, ఇగో ఇలా గట్టిగా అయిపోతుంది. పువ్వు మనకు మధ్యలో పెట్టుకుంటే బాగా మంచిగా నిలుస్తుంది కూడా. ఈ విధంగా చేతితోటి ఈజీగా చేసుకోవచ్చు. గట్టిగా ఉండడానికి భస్మము ఇలా, భస్మము లేని వాళ్ళు కనీసం పాల చుక్కైనా పెట్టుకోవచ్చు. పెట్టుకొని ఇలా గట్టిగా అనేసుకుంటే సరిపోతుంది. నేను ఉసిరికాయల పైన ఐదు పువ్వత్తులు పెడతాము. తర్వాత రోజు ఒకటి నీళ్ళల్లో గంగాదేవికి కూడా విడుస్తాము. ఆ రోజు పక్షి ఒత్తులని చేసుకుంటాము, అవి కూడా చూపిస్తాను నేను. ఇలా ఇది ఇది కొనాలు, రెండు కొనాలు ఉంటాయి కదా, వీటిని ఇలా నలిచేస్తే అయిపోతుంది. ఇలా నూట ఒకటి మనకి ఇష్టమున్నన్ని మనము చేసుకొని ముట్టియొచ్చు. ద్వాదశి రోజు నైట్ ముట్టిస్తాము. పిల్లలు, మావారు, నేను అందరం కలిసి ఇలా నేను తయారు చేస్తాను, ముట్టిస్తాము. మీ లైక్ చేయండి, కామెంట్స్ రూపకంగా తెలియచేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.